ఒకనొక్క గ్రామంలో ఒక దొంగ గుడిలో గంట దొంగలించి అడవిలోకి పారిపోయాడు ఊళ్ళో వాళ్లు వెంట పడ్డారు పరిగెడుతుంటే గంట చప్పుడు అవుతుంది కదా పట్టుబడి పోతాడేమో అన్న భయంతో గంట అడవిలో దాచేసి తనూ దాక్కున్నాడు దొంగ దొరకకపోతే ఊళ్ళో వాళ్లు తిరిగి వెళ్లిపోయారు మళ్లీ గంటతో పాట్లు ఎవరు పడతారు అనుకుని దొంగకూడా గంటని అడవిలో వదిలేశాడు కాలక్రమేణ ఈ సంఘటన అందరూ మర్చిపోయారు ఒకరోజు సాయంత్రం పూట హఠాత్తుగా గంట మోగడం మొదలెట్టింది అడవిలోంచి గంట చప్పుడు గ్రామంలో వినిపించింది గ్రామస్తులు అంతా భయపడ్డారు గంట కొడుతున్నది ఎవరు అని ఒకరితో ఒకరు చర్చించుకున్నారు చివరికి సమాధానము తోచక అడవిలో ప్రేతాలు ఉన్నాయని అవే గంట కొడుతున్నాయని ఒక ఆధారం లేని పుకారు మొదలయ్యింది గ్రామంలో వాళ్లు భయపడి అడవివైపు వెళ్లడం మానేశారు కాని ఇది ఇబ్బందికరమైన విషయానికి ఎందుకంటే పాతకాలంలో ఇప్పుడు దొరికినంత సులువుగా అన్నీ దొరికేవు కాదు పొయ్యిలోకి కట్టలు కావాలన్నా వేట ఆడాలన్నా చాపలు పట్టాలన్నా వేరే గ్రామాలకు వెళ్లాలన్నా అడవిలోంచి వెళ్ళక తప్పదు ఇలా గంట కొడుతున్న ప్రేతాలకు భయపడి అడవిలోకి వెళ్ళకపోతే గ్రామస్తులకి ఇవన్నీ ఉండవు అది ఇబ్బందే కదా మాటిమాటికీ గంట వినిపించడం ఒక సాధారణ విషయానికి అయిపోయింది గంట మోగినప్పుడల్లా ఊళ్ళో వాళ్లకి చెప్పుకోలేనంత భయం తట్టుకోలేక కొంతమంది గ్రామం వదిలి వెళ్లిపోయారు ఒకరోజు గంట చప్పుడు వినిపిస్తుంటే ఒక అవ్వ అసలు గంట ఎవరు కొడుతున్నారు ప్రేతాలున్నాయంటే నేను నమ్మను అనుకుంది అడవిలోకి వెళ్లి చూద్దామనుకుంది మొన్నాడు అలాగే వెళ్లి చూసింది గంట చప్పుడు ఎటువైపు వస్తోందో పరిశీలించి అటువైపు వెతికింది కొంతసేపటికి చూసిన దృశ్యానికి పడి పడి నవ్వడం మొదలెట్టింది గంట ఒక చెట్టుమీద వేల్లాడుతోంది ఆ చెట్టుమీద బోల్డన్ని కోతులు ఉన్నాయి గాలి తగిలినా కోతి తగిలినా గంట ఊగి కొట్టుకుంటోంది నవ్వుకుంటూ తిరిగి గ్రామంలోకి వెళ్ళింది వెళ్లి ఊరి పెద్దను కలిసి నాకు ఈ గంట బాధనుంచి విముక్తి ఎలా చెందాలో ఒక ఉపాయం తట్టింది దానికి నాకు కొంత సామాగ్రి కావాలి మీరు కొంత డబ్బు ఇప్పిస్తే నేను ఈ సమస్యని పరిష్కరిస్తాను ఇంక ఎవ్వరూ మన గ్రామం వదిలిపోనవసరం లేదు అని చెప్పింది ఊరి పెద్ద అవ్వకి యజ్ఞమో నోమో పూజో అలాతిదేదో తెలిసేమో అనుకుని కొంత డబ్బు ఇచ్చి పంపించాడు ఆవిడ ప్రయత్నం ఫలించాలని ఊరికి మంచి జరగాలని దేవుడికి మొక్కుకున్నాడు మొన్నాడు అవ్వ తన పెద్ద కొడుకుని వెంట పెట్టుకుని బజారులోకి వెళ్లి అరటిపళ్ళు మామిడిపళ్ళు వేరుశెనగ పల్లీలు కొనుక్కుంది విషయానికి చూసిన వాళ్లంతా ఏ పూజ చేస్తుందో అనుకున్నారు అవ్వ తన కొడుకు ఇద్దరు సామాను తీసుకుని అడవిలోకి వెళ్లారు ఊళ్ళో వాళ్లు ఊపిరి బిగించుకుని అడవి అంచున ఎదురు చూశారు అడవిలో అవ్వ కోతులకు పళ్ళు పల్లీలు చూపించింది అవి చూసిన కోతులు చెట్టు దిగి పళ్ళు తినడం మొదలెట్టాయి చటుక్కున కుర్రాడు చెట్టు ఎక్కిగంట తీసుకుని దిగిపోయాడు అవ్వ కుర్రాడు గంటతో సహా తిరిగి ఊళ్ళోకి వచ్చారు ఏమవుతుందో అని ఆత్రంగా ఎదురు చూస్తున్న గ్రామస్తులు నవ్వుకుంటూ వచ్చిన వాళ్ళిద్దరిని చూసి ఆశ్చర్యపోయారు అవ్వ జరిగినదంతా చెప్పింది ఊళ్ళు వాళ్లు ఆమె ధైర్య సాహసాలని తెలివితేటలని మెచ్చుకున్నారు అనవసరంగా ఇంతకాలం మూఢనమ్మకాలతో అపోహలతో అనవసరంగా ఇబ్బంది పడ్డామే అని అనుకున్నారు అప్పటినుంచి గ్రామంలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు